మొదటి మూర్తి వాసుదేవమూర్తి. ఆ రెండవ మూర్తికే సంకర్షణ అని పేరు. సంకర్షణ, సంకర్షతీతి సంకర్షణ. నీ మనస్సు ఎక్కడైనా పోతూ ఉంటే లాగుతుంది, పోనివ్వదు. నీ శరీరం పడిపోతూ ఉంటే నిలబెడుతుంది, పడిపోనివ్వదు. నీ శక్తి దిగజారిపోతూ ఉంటే శక్తిని నిలబెడుతుంది, పడిపోనివ్వదు. శక్తి సంకర్షణ ఎట్లా తెలుస్తుంది? అది ప్రాణాయామంతో, యోగాభ్యాసంతో. అది రెండవ మూర్తి. ఈ రెండవ మూర్తి ఏం చేస్తున్నాడు అంటే శేషుడై ఈ భూమినంతా కూడా మోస్తూ ఉన్నాడు. జై బోలో సంకర్షణ స్వామికి జై. ఆదిశేషుడు. భూమిని అంటే ప్రతి శరీరాన్ని. మనలో మూలాధారం బాగలేకపోతే నడవలేం, పడిపోతాం. వెన్నెముక ఏదైనా అయిందనుకోండి, డ్యామేజ్ అయిందనుకోండి, నించోగలమా? నడవగలమా? ఏదైనా పని చేయగలమా? వెన్నెముకకి ఏదైనా అయిందనుకోండి, అది కూడా వెన్నెముక అంటే వీపులో కాదు, నడుము, కటి ప్రదేశం కింద మూలాధారం దగ్గర, అది చాలా ముఖ్యమైనది. అక్కడ ఏమైనా అయిందనుకోండి, కాళ్ళు పనిచేయవు, చేతులు పనిచేయవు, మెడ పనిచేయదు, బుద్ధి పనిచేయదు. అట్లా మూలాధారం. ఆ వెన్నెముకకే దెబ్బ తగిలితే మనం నడవలేమే. ఇక ఈ శరీరాన్నంతా సూక్ష్మ శక్తిగా కుండలినిగా మోసేటువంటి పరమాత్మ సంకర్షణుడు. అది కనిపించని శక్తి. అది ఏమండి, కుండలిని ఎక్కడ ఉంది ఆపరేషన్ చేసి చూద్దామా అంటే కనిపించదు. అది ఆపరేషన్ చేయంగానే మాయమైపోతుంది, అది కనిపించదు. అది దాన్ని ఇట్లా ముట్టుకుందాం కోస్తాం అనగానే మాయమైపోతుంది, ఉండదు అది. కానీ అది లోపల ఉంది. ఏ డాక్టరు నీకు కుండలిని తీసి బయటికి చూపించలేడు, ఇదిగో కుండలిని అని నెత్తి మీద పెట్టుకో అని ఇవ్వలేడు. ఇస్తారా అండి డాక్టర్ గారు? కుండలిని ఆపరేషన్ చేయండి అంటే అవుతుందా?
కుండ ఇస్తాం స్వామి, కుండ ఇస్తాం కావాలి.
కుండ ఇస్తారు కాబట్టి కుండలిని ఇవ్వలేరు. కుండ కావాలంటే ఇస్తారు, కుండలిని ఎవరు ఇవ్వలేరు. కానీ ఆ కుండలిని లేకుండా శరీరం నిలవదు. అందుకనే మనం యోగాభ్యాసం ద్వారా, ప్రాణాయామం ద్వారా ఆ కుండలినికి శక్తిని పెంచుతూ ఉంటాం. ప్రాణాయామం చేస్తే నీలో శక్తి పెరుగుతుంది. ఎలా? నా కుండలినికి శక్తి పెరుగుతుంది. ఈ శరీరాన్ని పట్టి ఉంచేటువంటి శక్తికి ఇంకా శక్తిని నింపుతున్నాను కాబట్టి నీ శరీరం దృఢంగా ఉంటుంది. అలసట లేదు, అయ్యో డిప్రెషన్ లేదు, బాధ లేదు, కష్టాలు లేవు, సంతోషం. యోగం యోగం చేయాలి.
ఆ సంకర్షణ మూర్తి మనం బయట చూసినప్పుడు ఈ భూమినంతా కూడా మోసేటువంటి ఆదిశేషుడిగా ఉన్నాడు. లోపల చూస్తే కుండలిని స్వరూపంగా ఉన్నాడు. బయట లోపల ప్రతి చోట అంతే. బయట చూసుకోవాలి, లోపల చూసుకోవాలి. లోపల ఉండేదే బయట ఉంది, బయట ఉండేదే లోపల ఉంది. నీలో ఉండే సృష్టి అంతా బయట ఉంది, బయట ఉండే సృష్టి అంతా నీలో ఉంది. రెండు సృష్టిలు గొప్పవే. బయట వెతుకుతూ పోతే అనంతం, లోపల వెతుకుతూ పోతే అనంతం. చూసారా? లోపల అనంతమే. ఇది ఈ శరీరమే. ఈ శరీర రచన అనేది అంతు చెక్కేది కాదు కదా. ఎంత విచిత్రమైన సృష్టి ఇది శరీరం, ఎంత అద్భుతమైన రచన. ఇటువంటి రచన ఎవరైనా చేయగలరా? ఎన్ని రియాక్షన్స్ ఈ శరీరానికి, అద్భుతం కదా. ఆలోచించగలమా, ఊహించగలమా? సృష్టి ఇదొక సృష్టి, ఇదొక బ్రహ్మాండం, తిరుగాడే బ్రహ్మాండం ఇది. ఈ బ్రహ్మాండంలోనే ఇంకొక బ్రహ్మాండం. దీన్ని మోసే శక్తి, దీన్ని పట్టి ఉంచిన శక్తి అది సంకర్షణమూర్తి. తిర్యక్త్వం తామసి, తమోగుణం. మొదటిది శుద్ధసత్వం, ఇది తమోగుణం. అందుకనే దానికి యోగం కావాలి. తమోగుణం అది నిద్రపోతూ ఉంటుంది, శక్తి ఎప్పుడూ తగ్గిపోతూ ఉంటుంది. మళ్ళీ నిన్ను నువ్వు ఉత్సాహపరచుకోవాలి. నీలో శక్తి తగ్గిపోతూ ఉంటుంది, ప్రతిదానికి తగ్గిపోతూ ఉంటుంది. అయ్యో, మళ్ళీ ఉత్సాహపరచుకో, తప్పదు. పద, నడు, కదులు అనాలి. అప్పుడే బండి కదిలేదు, లేకపోతే కదలదు. కొంచెం అలా రెస్ట్ అంటే మూడు గంటల వరకు లేవదా బండి, నిద్రపోతుంది. లోపల నుంచి ఉత్సాహపరుచుకుని చెప్పాలి. ఎందుకు అది తామసి సా సమాఖ్యాత, తమోగుణం అది. కాబట్టి దానికి ప్రాణాయామం చేసి శక్తి నింపాలి, సత్వగుణాన్ని నింపాలి, ఉత్సాహపరచాలి. ప్రాణాయామం చేసి చూడండి, ఉత్సాహంగా ఉంటారు. ఎవరికి పట్టదు ఇది. టెంకాయ కొడతాం, నమస్కారం పెడతాం, అంతా భగవంతుడే ఇస్తాడు, మాకెందుకు ప్రాణాయామం? చాలా తప్పు చేస్తున్నారు ప్రాణాయామం చేయని వాళ్ళు, చాలా తప్పు చేస్తున్నారు. ఆ తప్పు చేయొద్దు. ప్రాణాయామం చేస్తూ ఉన్న వాళ్ళు వారికన్నా ఉత్తమమైన కర్మ చేసినట్టు ఏదీ లేదు. ప్రాణాయామం చేయండి, ప్రాణాయామం చేయండి. చాలా అవసరం, చాలా ముఖ్యం. చేసి చూడండి, అనుభవించండి. అదేదో పెద్ద జటాజూటాలు పెంచుకుని హిమాలయాలకు వెళ్ళిపోతాం, ఏం కాదు, అలా అంత కాదు. ఒక పది నిమిషాలు చేయండి ప్రాణాయామం, హాయిగా కూర్చోండి. మీరు ఆడే ఊపిరి మీద దృష్టి పెట్టండి నాయనలారా, అమ్మల్లారా. ఇంకేమీ వద్దు, ఏమీ వద్దు. ఊపిరి ఆడుతున్నారు కదా, ఊపిరి ఆడకపోతే బతకరుగా. ఊపిరి ఆడట్లేదు అంటారే, ఎందుకు అదే అదే అయిపోతోంది అని దాని మీద అంత చులకన?
గాలి ఆటోమేటిక్గా అయిపోతుంది అని ఎంత చులకన. ప్రాణవాయువు అంటే ఎంత చులకన మనకి. ఏది లేకపోతే మన బతుకే లేదో దాని మీద ఎంత చులకన భావన మనుష్యులకి, ఎంత అజ్ఞానం. రోజు అన్నం పెడుతూ ఉండేవాడు విలువ తెలియదు, పెడతాడుగా. ఒక్కరోజు ఆమెకి ఒంట్లో బాగలేక పడుకుంటే అప్పుడు తెలుస్తుంది. రోజు వండే అమ్మ ఒకరోజు పడుకుంటే తెలుస్తుంది. రోజు ఆడే ఊపిరి ఒకరోజు ఆడకపోతే తెలుస్తుంది, అయ్యో ఊపిరి ఆడట్లేదు, ఊపిరి ఆడట్లేదు. ఏం కర్మ, చేసుకోవచ్చుగా రోజు ప్రాణాయామం. మన శాస్త్రాల్లో, మన పురాణాల్లో, మన ధర్మంలో ముందేం చెప్పారు? ఈ కాలంలో పురోహితులు పాపం ఏం చేస్తారు, ముక్కు పట్టుకోండి, పరిగెత్తాలి, వీళ్ళు అర్జెంటు వాళ్ళు అర్జెంట్. పోనీ కనీసం ముక్కైనా పట్టుకో, ఎవరి ముక్కండి అని, మీ ముక్కండి, మా ముక్కు కాదు. ఈ కాలంలో ఎవరి ముక్కు పట్టుకోవాలి? మామ అంటే మామ ముక్కు పట్టుకోవాలేమో అనుకో. మామ అనుకోండి, ముక్కు పట్టుకోవడం అంటే మామగారు ముక్కు పట్టుకోవడానికి వెళ్ళేటవాడు. మామ ముక్కు కాదు నాయన, నీ ముక్కు. మమ అంటే నాది, నా ముక్కు. ఇది నాసికాగ్రం స్వం భగవంతుడు చెప్పాడుగా. ఏమన్నాడండి? ధ్యానం ఎట్లా చేయాలి? దిశశ్చ అనవలోకయన్ సంప్రేక్ష్య నాసికాగ్రం స్వం దిశశ్చ అనవలోకయన్. నీ ముక్కుని నువ్వు చూసుకో చాలు, పక్క ముక్కులు వద్దు నీకు కదా. నాసికాగ్రం స్వం, అట్లా ఆ నాసికాగ్రం మీద దృష్టి నిలుపు. నాసికాగ్రం అంటే అక్కడి నుంచి వచ్చే గాలి మీద దృష్టి నిలుపు. అట్లా నాసికాగ్రం చూసుకోవడం కాదు, అదే ఒక ధ్యాన ప్రక్రియ. కళ్ళన్నీ లోపలికి పెట్టేసి ఇట్లా పైకి పెట్టి, నాసికాగ్రం అంటే నీ నాసాగ్రంలో ఆడే ఊపిరిని గమనించుకోరా నాయన అని అభిప్రాయం కృష్ణ పరమాత్మ చెప్తూ ఉండే. కళ్ళు పైకి తిప్పి లోపలికి తిప్పి కాదు, ప్రాణాయామం చేయను ఆయన అని ఆయన అభిప్రాయం కృష్ణ పరమాత్మ మనకి చెప్తూ ఉండేది. ఎంత మంచి డాక్టర్ ఆయన. అందుకనే భగవద్గీత చదవండి, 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 అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి. కూర్చోండి కాసేపు, మీకోసం మీరు టైం ఇచ్చుకోండి. మీకన్నా ప్రపంచంలో ముఖ్యమైనది ఏదీ లేదు, గుర్తుంచుకోండి. మీకన్నా ముఖ్యమైనది ఏదీ లేదు. నీకు నువ్వన్నా ఇంకా వేరే ఎవరన్నా ఏదైనా ముఖ్యం అంటే ఏం చెప్తావు నువ్వు? ఎవరు ముఖ్యం నీకు? నువ్వు ముఖ్యమా, వేరే వాళ్ళు ముఖ్యమా? ఎవరు ముఖ్యం? ఊరికే మాట వరుసకి మాకంతా మీరే, మీరు తప్ప మాకు లేదు అని అంటారు. ఒక రెండు నిమిషాలు ముక్కు మూసేస్తే అబ్బో అబ్బో అబ్బో. నీకు నువ్వే ముఖ్యం. ఊరికే మాటలతో అవసరం లేదు, నీకు నువ్వే ముఖ్యం.
నువ్వు బాగుండు అనే చెప్తారు మహాత్ములు, గురువులంతా కూడా. నువ్వు బాగుండు, నన్నేం బాగు చేయాల్సిన పనిలా, నువ్వు బాగుండు, నువ్వు సంతోషంగా ఉండు. నీకు నువ్వు కన్నా ఇంకా ముఖ్యమైనది ప్రపంచంలో ఏదీ లేదు. నిన్ను నువ్వు ప్రేమించుకోలేకపోతే నువ్వెవరిని ప్రేమించలేవు. నీ మీద నీకు మర్యాద గౌరవం లేకపోతే నువ్వెవరికి గౌరవం ఇవ్వలేవు, ఎవరికి మర్యాద ఇవ్వలేవు. నీ గురించి నువ్వు అలక్ష్యం చేస్తే ఎవరిని నువ్వు లక్ష్యం చేయలేవు. ఏది పట్టదు నీకు. నువ్వే నీకు ముఖ్యం. ఆత్మైవ హ్యాత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మనః. నీకు నువ్వే బంధువు, నీకు నువ్వే శత్రువు. నిన్ను నువ్వే ఉత్సాహపరుచుకోవాలి. నీ శక్తిని నువ్వే నింపుకోవాలి. నీ ప్రాణాయామం నువ్వే చేసుకోవాలి. డబ్బులు ఇచ్చి ఇంకొకళ్ళతో చేయించేది కాదది. మా పేరు మీద పూజ చేయండి, నువ్వే చేసుకోవాలి. పూజారి గారు మా పేరు మీద వంద ప్రాణాయామాలు చేశారు, ఆయనకు మంచిదైంది, ఆయనకు మంచిదైంది కాదు, నువ్వే చేయాలి. యోగ సాధన నువ్వే చేయాలి. ఎందుకంటే నువ్వు కదా బాగుపడాల్సింది. అందువల్ల మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను, దయచేసి ప్రతిరోజు ప్రాణాయామం చేయండి, ప్రతిరోజు ప్రాణాయామం చేయండి. హిందూ ధర్మంలో ఇది చాలా ముఖ్యమైంది, మానవ ధర్మం. కానీ అందరూ అంగీకరించరు, మాకెందుకు ఇది అంటారు. ఏ యోగా అందరిది కాదు, ఇది హిందువులది అని అంటారు కొంతమంది. కాబట్టి పోని మందే అనుకుందాం. మన సనాతన హిందువులందరూ కూడా దయచేసి నాయనలారా, అమ్మల్లారా, ప్రతిరోజు ప్రాణాయామం చేయండి. ముక్కు పట్టుకోకండి. ఇది పెళ్ళిళ్ళలో చెప్తారే ముక్కు పట్టుకోండి అని, ఆ రకంగా చేయొద్దు. నిజంగా ముక్కు పట్టుకోండి, ప్రతిరోజు ప్రాణాయామం చేయండి. అప్పుడు ఆ లోపల ఉన్న ఆ శేషుడు, ఆ కుండలిని శక్తి మనకు తెలుస్తుంది. కుండలిని లేస్తుంది, ఏదో పైకి ఎగురుతారు, ఇవన్నీ కాదు. ఎందుకు ఎగరాలి? నడవండి చాలు. ఎందుకు ఎగరాలి గాల్లో? ఏం ఎగిరి ఏం చేయాలి మీరు? గాల్లో మూడు అడుగులు పైకి లేచి ఏం చేయాలి? ఏం సాధించాలి? నడవండి చాలు. భూమి మీద ఉందాం మనం, ఎక్కడ ఆకాశానికి పోవద్దు, భూమి మీద ఉందాం. భూమి మీద మంచి మానవుడిగా ఉందాం చాలు, ఇంకేం కావాలండి? అంతే కదా కావాల్సింది. భూమి మీద నడవరా అని చెప్పాడు భగవంతుడు. భూమి మీదే ఉందాం. పైకి లేవటాలు, తిరగటాలు గాల్లో ఇవన్నీ వద్దు. ప్రాణాయామం చేయి, ఆరోగ్యంగా ఉండండి చాలు. తర్వాత గాల్లో లేవటాలన్నీ. అసలు ముందు ఆరోగ్యమే బాగలేదు, నీ ఏ గాల్లో లేస్తావు నువ్వు? నీ గాలే బాగలేదు, ఎక్కడి నుంచో గాలి పోతోంది, ఎక్కడి నుంచో గాలి వస్తోంది. పోవాల్సిన చోటు నుంచి పోవటంలా, రావాల్సిన చోటు నుంచి రావటంలా. ఏం నువ్వు గాల్లో లేచేది?
గాలిలో కలిసిపోవాలి అంతే ఇంకా. అందుకనే ఈ గాలి తత్వాన్ని అర్థం చేసుకుని ఆంజనేయ స్వామి వాయుపుత్రుడు అంటే ఏమిటి? ఆంజనేయ భక్తులు ప్రాణాయామం చేయకపోతే వారి తండ్రిని అవమానపరిచినట్టుగా భావించి ఆంజనేయ స్వామి అనుగ్రహించడు. ఆయన తండ్రిని మనం అవమానపరిస్తే ఆయన మనల్ని అనుగ్రహిస్తాడా? వాయుపుత్రుడు కదా ఆయన. మరి ఆంజనేయ స్వామి అనుగ్రహం కావాలంటే నువ్వు వారి తండ్రి గారిని పట్టుకోవాలి. వాయుపుత్ర అంటే ఎంత ఇష్టం ఆయనకి. ప్రాణాయామం చేయాలి, ప్రాణాయామం చేయాలి, బాగా చేయాలి. పది నిమిషాలైనా కనీసం ప్రాణాయామానికి ఇవ్వాలి. నేను చెప్పే మాట తమాషగా తీసుకోవద్దు. మనకు ఒక అలవాటు అయిపోయింది, విని మర్చిపోవటం, తమాషగా తీసుకోవటం. No, it's not a joke. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే ఆరోగ్య సమస్యలు ఎంత బాధపడుతున్నారు ఈ కాలంలో, అవన్నీ పరిష్కారం కావాలి అంటే ప్రాణాయామం చేయాలి. మాకు కాదు అనుకోవద్దు, అందరికీ, ఇక్కడ ఉన్నవాళ్ళు, చూస్తున్న వాళ్ళందరికీ అందరికీ చెప్పండి, ప్రాణాయామం, ప్రాణాయామం, ప్రాణాయామం ప్రతిరోజు చేయండి. స్నానం అవ్వంగానే కూర్చోండి, అన్నిటికన్నా ముఖ్యమైనది అది. ఎన్ని పనులు నా పక్కన పెట్టండి, ఒక పది ప్రాణాయామాలు, పది ప్రాణాయామం, ఇంకే ఎక్కువద్దు, మీరేమి చేయొద్దు. పది ప్రాణాయామాలు ఎంత? ఒక ఎనిమిది నిమిషాలు, ఒక పది నిమిషాలు అంత. మీకోసం మీరు ఎనిమిది నిమిషాలు పది నిమిషాలు ఇచ్చుకోలేరా? అంత బిజీగా ఉన్నారా? ఊపిరి ఆడినంత బిజీగా ఉన్నారా? లేదే. మరి ఆ ఊపిరి మీద దృష్టి పెట్టండి నాయన అమ్మల్లారా, దయచేసి దయచేసి ప్రాణాయామం చేయండి. ఆ ఆ విలువ తెలుసుకోండి, ఆ ప్రాణాయామం విలువ తెలుసుకోండి. పిల్లలు పెద్దలు అందరూ తప్పకుండా చేయండి. చిన్న వయస్సులోని ఐదేళ్ల నుంచి ప్రాణాయామం, ఉపవాసం ఇవన్నీ ప్రారంభం. ఐదేళ్ల వయస్సే, ఇంకా వయస్సు రాలేదు. ఎప్పుడు వయస్సు వస్తుంది? ఈ కాలంలో తొందరగా వయస్సు వచ్చేస్తుంది. ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ తొందరగా పెరిగిపోతున్నారు. ఏమిటి వయస్సు రావటం? తొందరగా వయస్సు వస్తుంది, తొందరగా పోతున్నారు. చిన్నప్పుడే ముప్పై ఏళ్ళకే హార్ట్ ప్రాబ్లం. ఇవన్నీ వింటూ ఉంటే చాలా బాధ మనస్సుకి, చాలా కష్టం. అరే ఏంటిది, భారతదేశం ఒకప్పుడు ఇట్లా లేదే, ఏమిటిది? ఆరోగ్యమే లేకపోతే ఇంకేంటి డెవలప్మెంట్ ఏంటి? ఎవరి కోసం ఈ డెవలప్మెంటు? ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటే ఏం డెవలప్మెంట్ ఇది కదా? మన చేతిలో ఉంది, మన చేతిలో ఉంది యోగం. అపురూపంగా ప్రపంచమంతా వాడుకుంటోంది, మనం వాడుకోపోతే ఎట్లా? వాడుకోవాలి.